ఉంటుందా లేదా, ఉంటే ఒక రకంగా లేకపోతే ఒక రకంగా అనేటువంటి పరిస్థితి ఉంది. దానికి నివృత్తి చేయాల్సి ఉంది. ఏం అగ్రిమెంట్లు ఉన్నాయి, అసలు ఎందుకు ఉంటుంది, వాళ్ళ వల్ల ప్రమాదం ఉందా లేదా అనేది కూడా మనకు తెలియాల్సిన అవసరం ఉంది. అదొకటి ఉంది. రెండవది, దాని మీద మన డ్రైవర్లను ఎందుకు వాడద్దు? మనం డ్రైవర్ మనకి ఎక్సర్సైజ్ అయిపోతున్నారు. ఇప్పుడు సిటీలో నిన్న హయత్ నగర్లో నూట పది మందికి ఇచ్చింది. సో వీళ్ళందరూ పోయి రెండు వేల పదహారు వరకు వీళ్ళు వెళ్ళిపోయి పద్దెనిమిది వరకు మొత్తం రాష్ట్రం అంతా ఇంప్లిమెంట్ అయితే మనకి పొల్యూషన్ రహిత బస్సులకి వ్యతిరేకం కాదు జేఏసీ. పొల్యూషన్ రహితంగా ఉండాలి, కేంద్ర ప్రభుత్వం ఉంచాలి. గతంలో జేఎన్ఎన్యూఆర్ బస్సులు ఎట్లయితే మీరు తెచ్చిండ్రో ఆ గ్రాంట్ లాగా మన ప్రభుత్వం వాళ్ళకి రాసుకొని ఆ మనకి ఆ సబ్సిడీ ఇప్పించి ప్రభుత్వం కొని మనకి ఇచ్చినట్టుంటే నివృత్తి అవుతుంది. రెండోది ఆస్కారం ప్రైవేట్ పరం అవుతుంది అనేది ఉండదు. రెండోది అప్పులు అంటా ఉన్నారు. ఇవాళ బడ్జెట్ వస్తుంది, రేపు మార్చి ఏప్రిల్ కేంద్ర ప్రభుత్వం వస్తుంది, ఇవి వస్తాయి. దాంట్లో బడ్జెట్ అలిగేషన్స్లో మనం డబ్బులు పెట్టుకోవాలనేది ఉద్దేశం. మొదటి నుంచి కూడా అన్ని ప్రభుత్వాలు పెట్టినాయి. సో త్రీ పర్సెంట్ మినిమంగా పెట్టాలనేది మా అభ్యర్థన ఉంది. త్రీ పర్సెంట్ పెట్టి ఇవన్నీ డ్యూస్ ఉన్నాయి. మొన్నటికి మొన్న ఏం చేశారు, బోర్డు మీటింగ్ పెట్టుకున్నారు. ఆర్టీసీలో అన్ని పైసలు మొన్న పండుగకు బాగా లాభాలు వచ్చినాయని చెప్పి ఎవరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి పెట్టిన పదకొండు కోట్లు, పది కోట్లు, ఐదు కోట్లు వాళ్ళకి వెల్ఫేర్కి ఇచ్చేసారు. సో ఇవ్వండి మంచిదే, కానీ మా పైసలు రిటైర్డ్ అయినోడు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి పాపం తిండి లేక రిటైర్డ్ అయ్యి ఆరుగాలం పనిచేసినోడు చస్తా ఉన్నాడు, వాళ్ళకి ఇస్తలేదు. రెండోది రిటైర్డ్ అయిన వానికి సెటిల్మెంట్ లేదు, ఇప్పటి నుంచి రిటైర్డ్ అయిన వానికి సెటిల్మెంట్ ఇవ్వమని చెప్పి అంటాను. రెండోది కొత్త ఆనవాయితీ, మీరు ఇన్నేళ్ళ సర్వీస్ ఉంది, ఇవాళ బ్రెడ్ విన్నర్ స్కీమ్లో ఏ రోజు వస్తే ఆ రోజు నుంచి రిక్రూట్మెంట్ అపాయింట్మెంట్ ఉండదు. మూడేళ్ళు కన్సాలిడేట్ పై పెట్టారు. మూడేళ్ల తర్వాత వాడు రెగ్యులర్ అయ్యి అప్పుడు దాకా ఆ సర్వీస్ లేకుండా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏదో ఒకసారి ఆలోచించండి. అంటే ఆరు కాలం ఒక సర్వీస్లో ముప్పై ఆరు ముప్పై ఏడు ఏళ్ళు వాళ్ళ యవ్వన జీవితాన్ని అంతా లాస్ అయ్యి చచ్చిపోయి వాళ్ళ పిల్లలకు ఉపాధి వస్తే అది కూడా దండి కొట్టడం అనేది భావ్యం కాదనేది జేఏసీగా మా మా అభిప్రాయం. ఇట్లా చాలా ఉన్నాయి. ఇప్పుడు మహిళలకు అన్నారు, మహిళలు ఏడుస్తూ ఉన్నారు, తిడతా ఉన్నారు, కొడతా ఉన్నారు, వాళ్ళ సీట్లు దొరుకుతలేవు, లాస్ట్ సీట్లో మగవాళ్ళు ఉంటున్నారు. బస్సులు ఇంకా కొనండి, ఎక్కువ పెట్టండి, లేకపోతే ఆడవాళ్ళకి స్పెషల్ బస్సులు పెట్టేసేయండి, మగవాళ్ళకు కూడా సరిపోయాన్ని ఇచ్చేసి ఆ విధంగా సహకారం చేసి, మెయిన్గా నా రిక్వెస్ట్ ఆయన మాట్లాడతాడు. మెయిన్గా ఏంటంటే మా రిక్వెస్ట్ ఒక్కటే, గుడ్ విషెస్. మీ మీద మాకు అందరికి అపారమైన గౌరవం, నమ్మకం, ఒక మంచి మీరు వెలువిషర్ అని మేము మొదటి నుంచి ఎక్కువ చెప్పుకుంటే బాగుండదు మీకు తెలుసు. సో కాబట్టి మీ గుడ్ విషెస్ తోటి ఎండి గారితో ఇప్పుడు దాకా ఏంటంటే మాకు ఎండి గారి మీద కూడా చెప్పినాం. ఎందుకంటే ఎండి గారు నేను అన్నీ చేస్తాను ప్రభుత్వాలకు చెప్పడం వల్ల ఆ ప్రభుత్వం మోసపోయింది, ఈ ప్రభుత్వం మోసపోయింది అనేది మా మా పరిస్థితి. అంటే అది రైట్ are wrong మాకు తెలియదు, కానీ మేము అనుకుంటున్నాం. ఇప్పటికైనా వాస్తవాలు ప్రభుత్వాలకు చెప్పి ఈ ఆర్టీసీని బాగు చేసే చర్యలకు పూనుకోవాలని చెప్పి చర్యల ద్వారా, ఇప్పుడు చర్చలు ఉంటాయి, చర్చల ద్వారానే ఏదైనా కొట్టుకున్నా తిట్టుకున్నా సమ్మె అయినా మళ్ళీ చర్చలే. సో అదేదో సమ్మెకు పోవాలనే సంకల్పం కాదు, మమ్మల్ని గలవదాటనిత్తలేదు కాబట్టి దాటడానికి మీ దగ్గరికి రావడానికి తీసుకున్న లీనియంట్ వ్యూ అని నేను అనుకుంటున్నాను. సో దాంట్లో భాగంగా మీరు కొద్దిగా లీనియంట్ వ్యూ తీసుకొని చర్చలు జరిపి తప్పకుండా ఆర్టీసీని పరిరక్షిద్దాం, కార్మికులను కాపాడుకుందాం, దానికి మీ సహకారం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దీంట్లో ముఖ్యంగా.
సార్ రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీ గడువు అయిపోయింది.
ఉమ్.
ఒక పక్క లాభాలు మహాలక్ష్మి బిల్ దగ్గర నుంచి మనకు లాభాలు అటు ప్రభుత్వం చెప్తుంది, మన యాజమాన్యం చెప్తుంది.
ఉమ్.
అటువంటిప్పుడు మరి ఆర్టీసీలకు చట్టబద్ధంగా పిఆర్సీ అనేది అమలు చేయాలి. ఇప్పుడు ఈ పిఆర్సీ గడువు కూడా రెండు వేల ఇరవై ఐదు వచ్చేసింది, మరొక పిఆర్ఎస్ పిఆర్సీకి గడువు వచ్చేసింది.
ఉమ్.
మళ్ళీ రెండు పిఆర్సీలు ఒకటేసారి మీద పడుతుంది.
ఉమ్.
కాబట్టి ఈ వచ్చిన లాభాలలోకి వెళ్ళి వెంటనే ఒక పిఆర్సీ ఒకటి రెండు వేల ఇరవై ఒకటిది కంప్లీట్ చేసి దాన్ని క్లోజ్ చేస్తారు, చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒకటి సార్.
ఉమ్.
ఇంకొకటి ఏంటి సార్, రెండు వేల పదిహేడులో ట్వంటీ వన్ పర్సెంట్ పిఆర్సీ అమలైంది సార్. దానికి సంబంధించిన అలవెన్స్ అలవెన్స్లు భత్యాలు అనేది పెండింగ్ అనేది ఇంతవరకు కాదు. అది చిన్న అట్లా పెట్టాం, చిన్న సమయం.
ఇట్లా పెట్టిర్రా?
ఇంత మునుపు కూడా మేము మేము జేఏసీగా పెట్టినాం, మేడం గారితో చర్చించినాం, ఎండి గారి దృష్టి తీసుకుపోయినాం, ప్రభుత్వం తీసుకుపోయినాం. చిన్న ఐటమ్ సార్ అది. రెండు వేల పదమూడు అలవెన్స్లు మా కార్మికులు పొందుతారు సార్. ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంటుంది చూడండి. ఐదు రూపాయలు సార్, ఐదు రూపాయలు ఇరవై రూపాయలు నైట్ అవుట్ అలవెన్స్ ఉన్నాయి అప్పుడు. తర్వాత సార్ ఈ యూనిఫాము ఈ వీటికి సార్ స్టిచ్చింగ్ ఛార్జెస్ ఒక డ్రెస్సుకు బయట కుట్టిస్తే పన్నెండు వందలు పదమూడు వందలు వెయ్యి రూపాయలు కూడా తక్కువ లేదు సార్. మరి వంద రెండు వందలు కుట్టి ఎవరు కుడతారు సార్?
ఇప్పుడు పెట్టిర్రా కేసు?
అది అది మనకు ఉంది సార్, అది మనకు అది రొటీన్గా వచ్చేటువంటి విధానం.
అదే
అది స్టిచ్చింగ్ ఛార్జెస్ అనేది సపరేట్ ఉండదు.
ఉమ్.
అది ఫ్రింజ్ బెనిఫిట్స్లో మన జీతభత్యాల దాంట్లో వస్తుంది, అది అలవెన్స్ అలవెన్స్లో వస్తుంది.
అంటే నువ్వు ఎగ్జాంపుల్గా చెప్తున్నావా? ఉమ్.
మేము ఆల్రెడీ మేము దాని మీద యూనిఫామ్కు స్టిచ్చింగ్ ఛార్జెస్ మీద మీకు ఒక నివేదిక అలవెన్స్ల నివేదిక ఇచ్చాము. ఆ నివేదికలో పొందపరిచాము సార్. అదొకటి సార్. ఇప్పుడు ప్రధానంగా సార్ డిపోలల్లో చిన్న చిన్న కేసులకు మా వరంగల్ టూ డిపోలో మేము మేడం గారికి చెప్పాము సార్. వరంగల్ టూ డిపోలో ఒక నర్సయ్య అనే డ్రైవర్, ఒక నర్సయ్య అనే డ్రైవర్ సార్
ఉమ్, చెప్పు.
డ్యామేజ్ అంటే ముందట ఒక వెహికల్ పోతుంటే ఓవర్టేక్ చేయకపోతే అటు ఇసుక జారిపోయి ఒక మోరికి గుద్దుకున్నాడు సార్. మోరికి తగిలింది, తగిలితే కొంచెం డ్యామేజ్ అయింది. పదిహేను వేల రూపాయలు దానికి డ్యామేజ్ కింద డిపో మేనేజర్ వేశారు. నిన్న పోలీస్ కేసు లేదు, ఎవరికి గాయాలు లేవు, ఎవరికి కాలు ఇరగలేదు, ఎవరికి చనిపోలేదు. నిన్నాక మొన్న సస్పెండ్ చేశారు సార్ మా వరంగల్ టూ డిపో మేనేజర్ గారు.
ఉమ్.
దాని మీద మా కార్మిక వర్గం అంతా కొంచెం అతలకుతలం అవుతుంది, బాగా ఒత్తిడి ఉంది మా మీద.
ఉమ్.
ఇక్కడ ఏంది ఇంత దూరమా, మీరు ఏం చేస్తున్నారు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఈ డిపోలో ఉండేది మేడం గారి దృష్టి తీసుకెళ్ళారు.
ఉమ్.
మరి అక్కడ కొంచెం ఆందోళన చేసే కార్యక్రమాలు చేపట్టడానికి వాళ్ళంతా రెడీగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే మీ ద్వారా ఏమైనా న్యాయం చేస్తామని చెప్పి వాళ్ళకి నేను చెప్పేసి వచ్చాను. మీరు దయచేసి అది పర్సూ చేసి ఆ రివ్యూ అది పునఃపరిశీలన చేసి ఆ కేసులు మాత్రం కొంచెం దాన్ని అది చేస్తే బాగుంటుంది సార్. అన్యాయం సార్ అది. అది
ఏ ఉండు వెంకన్న, నువ్వు ఇది చెప్పకుండా నువ్వు ఇండివిజువల్ కేసులు చెప్తున్నావు. ఏం చేయను?
ఇండివిజువల్ సార్, ఇది ఎగ్జాంపుల్, ఇది ఎక్సెస్
ఇండివిజువల్ కేసు చెప్పకు నువ్వు. ఏది బ్రాడ్గా నువ్వు దీని గురించి నువ్వు మాట్లాడు.
అంటే ఇట్లా ఈ విధంగా ఈ విధంగా సార్ ఈ విధంగా ఈ విధంగా డిపోలలో చాలా కోకొల్లలు సార్.
అవన్నీ అక్కడ నర్సయ్యకి అన్నకి ఇది అయిందంటే కుదరదు. అట్లా కాదు, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు ఇప్పుడు? ఆయన క్లుప్తంగా చెప్పాడు, అవి అట్లాంటివి చెప్పు, అట్లాంటివి చెప్పు.
ఇది ఎగ్జాంపుల్ సార్, ఇది సార్ ఇది కోకొల్లలు అంటే డిపో మేనేజర్లు యూనియన్ దీనికి కాకముందే సార్.
ఆహా, ఆ కేసుని మీరు పరిశీలించండి, అది ఇది అని ఇండివిజువల్ కేసులు నువ్వు ఇక్కడ చేయకు.
యూనియన్ ఇండివిజువల్ కాదు సార్, అది యూనియన్ యూనియన్స్ అనేటి లేకపోవడం వలన, ఎవరు అడగ రిప్రజెంటేషన్ చేయకపోవడం వలన డిపో మేనేజర్లు, ఇది ఎగ్జాంపుల్ అని చెప్తున్నా సార్, ఎగ్జాంపుల్గా మీ దృష్టికి తీసుకుని పెట్టాను.
ఆ, చెప్పు చెప్పు నువ్వు చెప్పు. ఆ, అట్లా చెప్పు. ఉమ్, ఉమ్,
లేకపోవడం వలన వాళ్ళు ఏ పడితే ఏ కేసు పడితే ఆ కేసును ఇట్లా అన అనవసరంగా కార్మికులను ఇట్లా ఇబ్బందులు గురి చేస్తున్నారు.
ఉమ్.
అది మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను డిపో మేనేజర్లు.
ఓకే, చలో. ఉమ్,
అదొకటి సార్. ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా సార్, ఈ గవ మన గవర్నమెంట్లో జీవో అనేది ఒకటి, తర్వాత ఈ జీవో నెంబర్ ఎంఎస్ ముప్పై ద్వారా ఫార్టీ ఫోర్ ఇయర్స్ మన దగ్గర వయోపరిమితి సడలింపు ఉన్నది సార్.
ఉమ్.
వయోపరిమితి ఫార్టీ ఫోర్ ఇయర్స్ సడలింపు ఉన్నది. మన దగ్గర బెడ్ విన్నర్ స్కీమ్ కింద కొంతమంది అప్లై చేసుకున్నప్పుడు ఏజ్ బార్ అయింది వాళ్ళు ఏజ్ బార్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఫార్టీ ఒకటి, ఫార్టీ టూ.